Kajal ఇప్పుడు satyabhama సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించబోతోంది. జూన్ 7న ఈ చిత్రం మన ముందుకు రాబోతోంది. కాజల్ మొదటిసారిగా లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్తో ప్రయోగం చేయబోతోంది. శశికిరణ్ తిక్కా సమర్పణలో ఈ మూవీ రాబోతోంది. ఆయన సమర్పణలో సుమన్ తెరకెక్కించిన ఈ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ శుక్రవారం గ్రాండ్ గా జరిగింది. అయితే ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో nandamuri balakrishna, ఇంకా ఈ ఈవెంట్ లో anil ravipudi మాట్లాడుతూ satyabhama టీమ్ కు స్పెషల్ విషెస్ తెలియజేశాడు. ట్రైలర్ చాలా బాగుందని మెచ్చుకున్నాడు. కాజల్ ని మొదటిసారి ఇలా యాక్షన్ సీక్వెన్స్ లో చూస్తుండడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. పోలీస్ యూనిఫామ్ వేసుకోవడం బాగుందని తెలిపాడు. ఇలా హీరోయిన్లు ఎక్కువగా పోలీస్ డ్రెస్ వేసుకుని నటించలేదు. అప్పట్లో విజయశాంతి మాత్రమే నటించేవారు. ఈ మధ్య కాలంలో అలాంటి పాత్రలు ఎవరూ చేయటం లేదన్నట్లుగా anil ravipudi చెప్పుకొచ్చాడు. ఇక కాజల్ ఇందులో యాక్షన్ సీక్వెన్స్ కూడా చేశారు. వాటి గురించి బాలయ్య బాబు మాట్లాడాలి అంటూ ఫన్నీగా మాట్లాడేశాడు anil ravipudi. ఇక బాలయ్య ఎనర్జీ గురించి చెబుతూ మొన్నే ఎండలో ఎన్నికల ప్రచారాలు చేస్తూ వచ్చారు. నేను ఫోన్ చేసి అడిగితే వెంటనే షూటింగ్ కి రెడీ బ్రో అని బాలయ్య అన్నారట. బాలయ్య ఎనర్జీ గురించి చెబుతూ అందరినీ ఆశ్చర్యపరిచాడు అనిల్. ప్రోమోలో బాలయ్య బాబు పోలీసు డ్రెస్ వేసుకుని చెప్పిన డైలాగ్ వింటే మళ్లీ గూస్ బంప్స్ అనిపించింది. భగవంత్ కేసరిలో అంతగా వాడలేదనుకుంటా. మళ్లీ పూర్తిగా బాలయ్య బాబుని పోలీస్ ఆఫీసర్గా వాడాలని అనుకుంటున్నా. భగవంత్ కేసరి తరువాత మళ్లీ బాలయ్యతో anil ravipudi సినిమా ప్లానింగ్ లో ఉందని తెలుస్తోంది.